ఎప్పుడూ కూడా జరగలేని విధంగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అధ్యక్షతన ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేగా కారుమూరి నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలని ఇవాళ శ్రీకారం చుట్టడం జరిగింది. అయితే మనోళ్ళందరిది ప్రధాన ఎజెండా ఏంటంటే, పొద్దున్నే లేచి మన పనులు మనం వెళ్ళామా, మనం ఏదో కష్టపడ్డామా, సాయంత్రం వచ్చి ప్రశాంతంగా పడుకున్నామా ఏంటి అనే దాని మీద ఆలోచన ఉంటుంది తప్ప మన సామాజిక వర్గం నుంచి కూడా ఎదరికి రావాలి. మన రాజన్న కమ్యూనిటీ నుంచి మనం కూడా ఒక యూనిటీగా ఉండి ఏదన్నా ఎమ్మెల్యే గారినో లేదా మంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఏదన్నా పని చేయించుకుందామనే పరిస్థితి ఉండదు. నాయకులుగా తయారవ్వాల్సినటువంటి పని ఉంది. మీరందరూ కూడా ఇవాళ కారుమూరి నాగేశ్వరరావు గారు ఇక్కడ బలహీన వర్గాల ప్రతినిధిగా ఎమ్మెల్యేగా అవటమే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతోటి మంత్రిగా అవటం, దగ్గర దగ్గర ఐదు సంవత్సరాల నుంచి నియోజకవర్గంలో అనేక కార్యక్రమాలకి ఆయన శ్రీకారం చుట్టడం జరిగింది. మీ ఏలుపూరు చూసినట్లయితే కొన్ని సామాజిక వర్గాలకి కమ్యూనిటీ భవనాలను కూడా ఏర్పాటు చేసి బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వారికి అండగా నిలబడటం జరిగింది. కానీ నేను గత ఎలక్షన్స్కి ముందు మీ దగ్గరికి రావడం జరిగింది. మళ్ళా ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత తణుకులో మీటింగ్ పెట్టే సందర్భంలో రావడం జరిగింది. మీటింగ్ సెక్షన్ మీ నెంబర్లన్నీ నా దగ్గర ఉన్నాయి, నా నెంబర్లు కూడా మీ దగ్గర ఉన్నాయి. ఎప్పుడు కూడా ఏ అవసరానికి మీరు ఫోన్ చేయరు, ఏ కార్యక్రమానికి కూడా నాకు ఇంటిమేషన్ ఇవ్వరు. అంటే ఇది నాకు అర్థం కాని పరిస్థితి. టోటల్గా ఇక్కడున్నా అక్కడున్నా ఎక్కడున్నా మన వాళ్ళు అందరూ కూడా ఉపయోగించుకోవటంలో విఫలమయ్యే పరిస్థితి. నేను అందుకనే మీ అందరికీ తెలియపరుస్తాను. ఇలా అందరి ఇళ్లలో జనాలు ఉన్నారు, కానీ ఇళ్ళలే మాకు సంబంధం లేదులే, మాకు సంబంధం ఎవరు వచ్చారంటే మాకు అనవసరం అనుకునే ఇంట్లో కూర్చున్నారు తప్ప ఎవరేమి అంతగా బయటికి వెళ్ళిపోయి పనులకి వెళ్ళిపోయి ఇల్లేమి ఓపెన్ చేసిన పరిస్థితి. రాజన్న కమ్యూనిటీలో ఐక్యత కావాలి, ముందు అవగాహన కావాలి. అది లేదు. ప్రధానంగా రేపొద్దున ఏదైనా అవసరం అనుకున్నప్పుడు ఆ సమస్య మీద మనం పనిచేసే పరిస్థితులు ఉండాలి. లోకల్గా సుబ్రహ్మణ్యం గారు, లేకపోతే ప్రసాద్ గారు, లేకపోతే చౌదరి గారు అందరూ ఉన్నప్పటికీ కూడా మీ సామాజిక వర్గం నుంచి మీరు కూడా ఎదురుకొచ్చి, ఇదిగో మా వంద కుటుంబాలు ఉన్నాయి, వంద కుటుంబాలకి మీరు ఫలానా పని చేయండి, లేకపోతే మీ ఈ సామాజిక వర్గానికి మీరు ఫలానా కార్యక్రమానికి శ్రీకారం చుట్టండి మీరు అడిగినప్పుడు ఆ పని అవతలకి ఉంటుంది. అలాగే ఏదైనా కార్యక్రమం వచ్చినప్పుడు కూడా మీరు అందరూ కూడా యూనిటీగా వచ్చి రాజన్న కులస్తులు అందరూ కూడా కలిసికట్టుగా వచ్చి ఏదైనా పని చేసినప్పుడు జనాలకు కూడా ఒక రకమైనటువంటి గుర్తింపు ఉంటుంది అనే విషయాన్ని మీ అందరికీ తెలియపరుస్తాను. అందుకనే ఈ నెల ముప్పై ఒకటో తారీఖు, ఈ నెల పదమూడో తారీఖున ఎలక్షన్ జరుగుతా ఉంది. ఈ పక్కనేమో బలమైన సామాజిక వర్గాలు, మీకు వాస్తవం తెలుసు.
గత ప్రభుత్వంలో ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి వ్యక్తి మీ ఊరే. కానీ ఎప్పుడైనా మన సామాజిక వర్గాలను కానీ లేదా బలహీన వర్గాలకు సంబంధించినటువంటి సామాజిక వర్గాలను కానీ దగ్గర రాయించారా? ఎప్పుడైనా మీరు డైరెక్ట్ డోర్ తీసుకుని లోనికి వెళ్ళే పరిస్థితి ఉందా? ఇవాళ కాదు. కారుమూరి నాగేశ్వరరావు గారు ఎమ్మెల్యేగా కానీ మంత్రిగా కానీ అయితే డైరెక్ట్గా మీరు డోర్ తీసుకుని లోనికి వెళ్ళి మాకు ఇది కావాలని అడిగితే పలానా అంటే చేయించేంత వరకు అవకాశం ఉంది, అది చేయడానికి ఆస్కారం ఉంది. అంటే యాక్సెస్ అనేది చాలా ఇంపార్టెంట్ మాట్లాడటానికి కానీ. నేను కూడా అదే చేస్తాను. మీ ప్రతినిధిగా మీ మీ కులాలకు సంబంధించినటువంటి నేను కూడా ఒక పనిచేసాను కాబట్టి నాకు కూడా ఆ సామాజిక వర్గాల బాధలు తెలుసు కాబట్టి మీరు చెప్పండి, నాకు నన్ను వాడుకోమని నేను చెప్తా ఉంటాను. ఎవరి దయచేసి నేను మీకు కోరేది, ఏదన్నా కష్టం వచ్చినప్పుడు మాలాంటి వాళ్ళకు కూడా మీరు వివరించినట్లయితే మేము కూడా కన్సల్ట్ అధికారులతో మాట్లాడి మీకు చేయడానికి ఆస్కారం ఉంది. రేపొద్దున జరిగే పదమూడో తారీఖున ఎంతమంది ఎన్ని మాటలు చెప్పినా జగన్మోహన్ రెడ్డి గారు ఫ్యాన్ గుర్తుకు ఓటేసి అఖండ మెజార్టీతో మన కారుమూరి నాగేశ్వరరావు గారిని గెలిపించవలసిందిగా నేను మనస్ఫూర్తిగా కోరుతాను. ఎందుకని నేను మాట చెప్తానంటే, మేము మొన్న ఈ నాలుగు సంవత్సరాల వ్యవధిలో సంచార జాతుల కార్పొరేషన్ నుంచి ఎన్ని వేల కోట్లు ఎన్ని వేల ఎన్ని వేల మందికి మనం ఇచ్చామనే డేటా తీసుకుంటే నాలుగు లక్షల దగ్గర దగ్గర నాలుగు లక్షల యాభై వేలు పాంప్లెట్స్, నాలుగు లక్షల యాభై వేల మందికి అనేక పాంప్లెట్స్, నాలుగు లక్షల యాభై వేల మందికి దగ్గర దగ్గర పన్నెండు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలని మనం బడ్జెట్ ఇవ్వటం జరిగింది బడ్జెట్ ఇవ్వటం జరిగింది స్టేట్ వైడ్గా. ఈ అన్ని కులాలకు సంబంధించి కార్పొరేషన్లో ముప్పై రెండు కులాలు ఉంటే ముప్పై రెండు కులాలు ఉంటే ముప్పై రెండు కులాలకి ఇప్పుడు దాకా ఇచ్చినటువంటి కొన్ని సంక్షేమ పథకాలు మాత్రమే, ఆసరా కానీ, అమ్మఒడి కానీ, హౌసింగ్ కానీ, లేకపోతే జగనన్న విద్యా దీవెన కానీ, వసతి దీవెన కానీ, ఇవన్నీ పాంపులెట్ వేసి స్టేట్ వైడ్గా అన్ని ప్రాంతాల్లో అన్ని సామాజిక వర్గాలకి అంటే మన సంచార జాతులకి అందరికీ కూడా గంగిరెద్దుల, మందుల, బుడబుక్కల, దేవర, పిచ్చిగుట్ల, లేకపోతే రాజన్న కమ్యూనిటీ ఇలాంటి వాళ్ళందరికీ కూడా పంపిణీ జరగాలనే ఒక ప్రయత్నం చేయడం కోసం ఈ పాంప్లెట్ వేయడం జరిగింది. మ్యాక్సిమం అన్ని ప్రాంతాలు కూడా పంపిణీ చేయడానికి అన్ని ప్రాంతాలు కూడా జరుగుతూ ఉంది. డేటా తీసినప్పుడు నాలుగు లక్షల తొంభై వేల మందికి దగ్గర దగ్గర పన్నెండు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు వివిధ సంక్షేమ పథకాల రూపేణ మనం ఇవ్వడం జరిగింది. ఇది రాష్ట్రంలో మొట్టమొదటిగా సంచార జాతులకి ఇన్ని కోట్ల రూపాయలు అందినటువంటి చరిత్ర లేదు. గత ప్రభుత్వాలు కోట్లుగా బీసీలకే ఇచ్చిన పరిస్థితి చేస్తారు. కానీ అలా ఓన్లీ సంచార జాతులు ముప్పై రెండు కులాలకు మాత్రమే ఇంత అమౌంట్ని, ఇంత ఆర్థిక నిధిని ఇవ్వడం జరిగింది. ఇదే కాదు, ఇవాళ అమ్మఒడి కానీ, చేయూత కానీ, ఆసరా కానీ ఏ రాజకీయ నాయకుడి దగ్గరికి వెళ్ళి అడగకుండా, ఏ రాజకీయ నాయకుడి దగ్గరికి చేయి చాపకుండా ఇవాళ మన కుటుంబాలకి గొప్ప ఆర్థిక సౌకర్యం కల్పించే విధంగా ఉంది. కాబట్టి మీరందరూ కూడా డోర్ టు డోర్ మీకు పాంప్లెట్స్ ఇస్తాను. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి డోర్ టు డోర్ కూడా ఎవరినైనా పెట్టి మీరు జాగ్రత్తగా వెళ్ళి, ఇదిగో కార్పొరేషన్ చైర్మన్ గారు నా దగ్గర మాట్లాడా, ఇదిగో మీ అందరికీ కూడా పంపిణీ చేయమన్నారు. ఇదిగో రేపు ఉదయం జరిగే ఎలక్షన్లో మీరు ఏమని చెప్పి మీరు అందరూ చెప్పాలి. లేదు మేము అందరితోటి మళ్ళీ మీటింగ్ పెడతాం రమ్మని చెప్తారా? మీరు ఎప్పుడు పెడతారు చెప్పండి, నేను అందరితోటి అందరూ ఉండగానే నేను మాట్లాడతాను. కానీ దగ్గర ఇంకోసారి రావడం కానీ మీరు అందరూ కూడా కమ్యూనికేషన్లో ముందుండాలి, కమ్యూనికేషన్ గ్యాప్ రాకూడదు. గతంలో నువ్వు చెప్పు అన్న నేను టచ్లో ఉంటాను, ఆయాలు చెప్పడమే తప్ప నా ఫోన్ నెంబర్ ఉంది, నీ ఫోన్ నెంబర్ నా దగ్గర ఉంది, నా ఫోన్ నెంబర్ నీ దగ్గర. వాట్సాప్లో అంతా రన్ అవుతుంది. కానీ ఎప్పుడు కూడా ఏ కార్యక్రమానికి లేని లేదా ఏదన్నా నేను తణుకు వస్తున్నాను రమ్మని ఎప్పుడన్నా ఫోన్ చేసినా కానీ ఎవరు కూడా రెస్పాండ్ అవ్వరు. ఎందుకు నేను ఈ మాట మాట్లాడుతున్నానంటే.